రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే జనవరి ఒకటో తేదీ నుంచి వివిధ సబ్ రిజిస్టర్ కార్యాలయ పరిధిలో కొత్త ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. ఇప్పుడున్నటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జీలకి అదనంగా పది నుంచి పదిహేను శాతం వరకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ నుంచి జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ అయ్యాయి. పట్టణాలు, గ్రామాలు ఏకకాలంలో ఈ కొత్త రేట్ల విధానాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కొత్త విధానంలో భవన నిర్మాణానికి సంబంధించినటువంటి విలువలు కూడా సవరించనున్నారు. ఈ పెరుగుదలకు సంబంధించి ఈ నెల ఇరవయో తేదీన సంబంధిత సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నోటీస్ బోర్డులు పెడతారు. జనవరి ఒకటో తేదీ నుంచి ఈ కొత్త విధానం అమల్లోకి రానున్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఛార్జీల పెరుగుదల వలన స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకు ఆదాయం బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి.